Telangana CM Revanth Reddy Mahabubnagar చేరుకున్నారు. కలెక్టర్ ప్రాంగణంలో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని రేవంత్ ప్రారంభించారు. 396 కోట్ల అభివృద్ధి పనులకు revanth reddy శంకుస్థాపన చేయనున్నారు. మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ముఖ్య నాయకులతో కలెక్టరేట్లో revanth reddy ముఖాముఖి నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకటేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి వెంకటేష్, రేవంత్ ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొంటారు?
అబితా, ఇప్పుడే ముఖ్యమంత్రి కలెక్టరేట్ ప్రాంగణానికి చేరుకున్నారు. బేగంపేట నుంచి విమానం హెలికాప్టర్ లో మహబూబ్నగర్కు వచ్చారు. అనంతరం కలెక్టరేట్ లోని వన మహోత్సవంలో అనంతరం అధికారులతో ముఖాముఖి పాల్గొన్నారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, రాజా నరసింహ కూడా హాజరయ్యారు. దీని తర్వాత కార్యక్రమంలో భాగంగా మహిళా క్యాంటీన్ అంటే కలెక్టరేట్ భవనంలోనే మహిళా క్యాంటీన్ ప్రారంభిస్తారు. అనంతరం ముఖ్య అధికారులతో పాటు మంత్రులతో, ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. దీనికి సంబంధించి మొత్తంగా 396 కోట్లకు సంబంధించిన 6 లక్షల కోట్లకు సంబంధించిన అభివృద్ధి పనులు కూడా revanth reddy శంకుస్థాపన చేయనున్నారు. దీని అనంతరం కూడా అంటే మధ్యాహ్నం లంచ్ అవర్ తర్వాత ప్రజాప్రతినిధులతోటి, అధికారులతోటి జిల్లా అభివృద్ధిపై సమీక్ష నిర్వహించున్నారు. ఈ సమీక్షలో ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ప్రాజెక్టు పనులను, దాని తర్వాత విద్యా వైద్యంపై అంటే ప్రతి నియోజకవర్గంలో ప్రధాన ఆసుపత్రి నిర్మించడంతో పాటు ఆసుపత్రిలో మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, విద్యాపరంగా ఎలాంటి సౌకర్యాలు పాఠశాలలో కానీ కళాశాలలో కానీ ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించిన పురోగతిపై కూడా సమీక్ష చేయనున్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన అభివృద్ధి పనులని గతంలో ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కొన్ని పనులు అక్కడే నిలిచిపోయాయని చెప్పవచ్చు. పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన కర్వెన ప్రాజెక్టుకు సంబంధించిన కర్వెన రిజర్వాయర్ లో 60% పనులు అయితే పూర్తయ్యాయి. దాంతో పాటు ఉదండపూర్ లో కూడా కేవలం 50% రిజర్వాయర్ సంబంధించిన పనులు పూర్తయ్యాయి. దాని తర్వాత ఎక్కడ వేసిన గొంగళి అటే ఉన్నదని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి చెందేలా ప్రతి నియోజకవర్గంపై ప్రతి కాన్స్టిట్యున్సీపై కూడా ముఖ్యమంత్రి revanth reddy ప్రత్యేక దృష్టి సారించారని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో మంత్రులు అక్కడ cm revanth రెడ్డితో సహా పర్యటించాలని, అక్కడ జిల్లా అభివృద్ధిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వాటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఏదైనా నిధులు అవసరం ఉంటే ఎలా సమకూర్చుకోవాలి, నిధులను ఎలా ఖర్చు చేయాలి, దానిపై కూడా సమగ్ర నివేదిక తయారు చేసి revanth reddy తెలంగాణ పర్యటన చేస్తున్నారని చెప్పవచ్చు. మహబూబ్ నగర్ సొంత జిల్లా కావడంతో ఇక్కడి నుంచే ప్రారంభించారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ప్రతి జిల్లాలో ఎక్కడెక్కడ ఏ మౌలిక వసతులు కావాలి, దానికి సంబంధించిన ప్రాజెక్టు పనులు కానీ, నిలిచిపోయిన ప్రాజెక్టుల పని, పెండింగ్ ప్రాజెక్టుల పని కానీ అన్ని దానిపైన కూడా సమీక్ష నివేదిక తయారు చేశారు ఇప్పటికే అధికారులు. అక్కడ మంత్రులు కూడా ప్రతి నియోజకవర్గాన్ని ముందస్తుగానే మంత్రులు కూడా అక్కడ చేరుకొని అక్కడ నివేదికలు తయారు చేసి సీఎంకు అందజేస్తున్నారు. ఆ నివేదికల ద్వారా పెండింగ్ ప్రాజెక్టులు కానీ ఇతర ఏదైనా అభివృద్ధి పనులు కానీ ఎలాంటి నిధులు సమకూర్చాలి, ఆ పెండింగ్ ప్రాజెక్టులలో ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఇప్పటికి కూడా ఈ పెండింగ్ ప్రాజెక్టులో నిధులు ఉన్నాయా లేవా, అభివృద్ధి ఎంత జరిగింది అంటే సాగునీరు తాగునీరు పైన, దానిపైన విద్య వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించారు revanth reddy అని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లాలో ఉమ్మడి అధికారులతో జిల్లా కలెక్టర్ ఐదుగురు అధిక కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా పూర్తి ఏర్పాటు చేశారు. ఇప్పుడు అధికారులతో ముఖాముఖి కూడా కార్యక్రమం అయిపోయింది. దీని తర్వాత మరో కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత సాయంత్రం 5 గంటలకు ప్రజాప్రతినిధులతో కార్యకర్తలతో కూడా ముఖాముఖి ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి revanth reddy ఏదైతే ముందస్తుగా ప్రణాళికలు అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రతి జిల్లాకు సంబంధించిన అన్వయించుకుంటూ ఆ జిల్లాకు ఏమేం కావాలి, ఎలాంటి అభివృద్ధికి కావాల్సిన అంశాలు ఏవేవి ఉన్నాయో దానిపైన ప్రత్యేక దృష్టి సారించారని చెప్పవచ్చు. దీనిపైన ఎక్కువగా cm revanth reddy ఫోకస్ చేసి ముందుకు సాగుతున్నారు. సాయంత్రం 5 గంటల వరకు పలు అభివృద్ధి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. దీంతో పాటు పాలమూరు యూనివర్సిటీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా cm revanth reddy చేతుల మీదుగా అయితే ప్రారంభిస్తారు. Abhita.
Right, thank you Venkatesh.